నెల్లూరు నగరంలోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నందు ఇన్వెస్ట్మెంట్ పేరుతో సైబర్ నేరాలకు పాల్పడిన ముఠా అరికట్టించిన నెల్లూరు పోలీసులు. ఇన్వెస్ట్మెంట్ పేరుతో అదనపు ఆదాయం ఆర్జించమంటూ ఆశ చూపించి ఆన్లైన్లో నగదు పెట్టుబడి 10 నుండి 15% సంపాదించవచ్చని ట్రేడింగ్ చేసి వారిని లక్ష్యంగా చేసుకుని కొత్త పంథాలలో నేరాలలో పాలు పడుతున్న సైబర్ నేరగాళ్లని పట్టుకున్న నెల్లూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నేను అభినందించిన జిల్లా ఎస్పీ కృష్ణకాంత్. ఈ కేసును ఛేదించినకు సహాయపడిన one town police station crime పోలీసులకు అభినందిస్తూ రివార్డులను అందజేశారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఆన్లైన్లో ఎటువంటి డేటాని అనుమానాస్పదంగా ఉన్నటువంటి సైట్లను ఓపెన్ చేయకూడదని పలు విషయాలపై వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో SP Krishnakanth, DSP Sindhupriya, additional DSP సౌజన్య, సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, సో మనకు రోజు రోజుకి సైబర్ క్రైమ్ సంబంధించి ఫ్రాడ్స్ ఎక్కువ మొత్తంలో జరుగుతున్నాయి. సో మీ అందరికీ తెలుసు కూడా, మనకు నెల్లూరు డిస్టిక్లో కూడా ఈ మధ్య డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అని చెప్పి, ఫిషింగ్ యాక్టివిటీస్ ఇట్లాంటివన్నీ ఎక్కువ అవుతున్నాయి. ఈ విధంగా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కండక్ట్ చేస్తున్నా కూడా చాలా మంది ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల ఈ సైబర్ క్రైమ్ యొక్క దానికి ట్రాప్ లో పడుతున్నారు. సో అలాంటిది మనకు ఒకటి నెల్లూరు రీసెంట్ మనం మార్చ్ 9th ఒకటి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ ఒకటి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే చాలా చాలా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ లో ఏమవుతుందంటే వాళ్ళకి 10 to 15% మీకు మీ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి రిటర్న్స్ ఇస్తామని చెప్పి చెప్పడం వల్ల చాలా మంది ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ యొక్క ట్రాప్ లో పడుతున్నారు. మెయిన్ ఏంటంటే ఈవెన్ పబ్లిక్ కూడా ఏంటంటే క్విక్ అండ్ ఈజీ మనీకి అలవాటు పడడం వల్ల ఈవెన్ మనకు నైబర్స్ కూడా దాని తర్వాత ఈవెన్ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పుకోకుండా, దాని తర్వాత ఎక్కువ మొత్తంలో లార్జ్ ట్రాన్సాక్షన్ ఫీ అని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళతో 1,26,00,000 దాకా అమౌంట్ మళ్ళా వీళ్ళు డిపాజిట్ చేసుకున్నారు. దాదాపుగా 2,46,00,000 డిపాజిట్ జరిగిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఇది ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి. దాని తర్వాత మనకు ఏదైతే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మనం కంప్లైంట్ రిజిస్టర్ చేసిన తర్వాత ఈ అకౌంట్స్ లోకి ఏదైతే అంటే ఒక టూ అకౌంట్స్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో ఒక 30 ల్యాక్స్ ఒక అకౌంట్ లేకి, 40 ల్యాక్స్ ఒక అకౌంట్ లేకి డిపాజిట్ ఏవైతే అకౌంట్స్ ఉన్నాయో వాటి ద్వారా మనకు ఎక్కడ ఏ అకౌంట్స్ యాక్చువల్ గా జనరేట్ అయ్యాయి, సో సిడిఆర్ అనాలిసిస్ తీసి మనకు వీళ్ళు చెన్నైలో ఏదైతే ఒక పర్సన్ చెన్నైలో లొకేషన్ ఉంది, మనం చెన్నైకి వెళ్ళడం జరిగింది. సో టీమ్ పంపించేసి, సో చెన్నైలో మనకు ఒక ఫైవ్ మెంబర్స్ ఒక రెంటెడ్ అకామిడేషన్ లో ఉంటూ, సో వాళ్ళు ఈ అకౌంట్స్ అన్ని క్రియేట్ చేస్తున్నారు. దాని మెయిన్ ఆపరేషన్ ఎలా ఉంటుందంటే, మనకు యూజువల్ గా మీరు ఎప్పుడైనా గమనిస్తే మనం ఓన్ ఏదైనా పర్సనల్ లోన్ తీసుకోవాలన్నా, హౌసింగ్ లోన్ తీసుకోవాలన్నా, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అయితే కొద్దిగా డీటెయిల్డ్ వెరిఫికేషన్ చేయడం కానీ ఇవన్నీ చేస్తే, మనం ఒకవేళ హౌసింగ్ లోన్ అనుకోండి, మన ఇంటికి వచ్చి చెక్ చేస్తారు. యాక్చువల్గా ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఇవన్నీ చెక్ చేస్తారు. బట్ కొన్ని బ్యాంక్స్ లో ఏంటంటే, ప్రైవేట్ బ్యాంక్స్ లో కర్ణాటక బ్యాంక్ అని, ఇలా చిన్న చిన్న ఐడిబిఐ బ్యాంక్, ఇలాంటి చిన్న చిన్న బ్యాంక్స్ లో ఏంటంటే ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది అంత ప్రాపర్ గా చేయకపోవడం వల్ల వీళ్ళు ఇలాంటి బ్యాంక్స్ ఒకటి, దాంట్లో సిమ్ కార్డ్స్ జనరేట్ చేయడం కోసం మనకు మీ అందరికి తెలుసు, స్ట్రీట్స్ లో కూడా సిమ్ కార్డ్స్ మనకు సేల్ చేస్తారు. ఇక్కడ కూడా ఈ డిజిటల్ కేవైసీ కూడా నామ్స్ ప్రాపర్ గా ఫాలో కాకపోవడం వల్ల సిమ్ కార్డ్స్ వాళ్ళకి ఈజీగా దొరుకుతున్నాయి. దాని తర్వాత కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఎక్కడైతే ఈ ప్రైవేట్ బ్యాంక్స్ ఉంటుందో, కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, యూజువల్ మనం ఏం చేస్తాం, ఏదైనా మనము పాన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ యూజువల్ గా మనకంటే మన ఓన్ ఏదైనా మనం డౌన్లోడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి సిస్టమ్ ల్యాప్టాప్ మన సిస్టమ్ ఉంటే మన ఓన్గా డౌన్లోడ్ చేసుకుంటాం, ఇంటర్నెట్ ఓపెన్. చాలా మంది ఏం చేస్తారు, రూరల్ విలేజెస్ కానీ వీళ్ళంతా ఏదైనా జిరాక్స్ షాప్ అలాంటి ప్లేస్కి వెళ్ళేసి వాళ్ళ ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడం కానీ పాన్ కార్డ్ ఏదైనా డౌన్లోడ్ చేసుకున్నప్పుడు వాళ్ళ డేటా బేస్ అలాగే స్టోర్ చేసుకుంటున్నారు. ఈవెన్ వాళ్ళకి రియల్ బిజినెస్ ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళ అకౌంట్స్ ని ఈ ఫ్రాడ్స్టర్లకి లెండ్ చేయడం వల్ల కూడా వాళ్ళు మ్యూల్ అకౌంట్స్ గా అయిపోయి, రేపు పొద్దున మనం ట్రాక్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఈ కేసులో మనకు ఏవైతే నెట్వర్క్ యాక్చువల్గా మనం బ్రేక్ చేసినాము. బట్ కింగ్ పిన్ అనే పర్సన్ ఇప్పుడు రాజస్థాన్లో ఉన్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. దాని గురించి కూడా మనం యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నాం. సో మెయిన్ పబ్లిక్ కి మన ఏంటంటే, మనకి ఇన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కండక్ట్ చేస్తున్నాం, డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ లేదని కూడా మనం ఇంత అడ్వైజరీస్ ఇస్తున్నా కూడా, ఈవెన్ అంటే మీరు ఇక్కడ గమనిస్తే రెండు రకాలుగా ఉంటుంది. సో ఏదైతే ఫ్రాడ్ అమౌంట్ డిపాజిట్ చేసుకోవడానికి దానికి మాత్రం రూరల్ కానీ, ఇల్లిటరేట్స్ కానీ, స్ట్రీట్ మీద పనిచేసే వీళ్ళ అకౌంట్స్ వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. But most of the cases లో ఇల్లిటరేట్స్ ఏమి వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవట్లేదు. మీరు లాస్ట్ 7-8 కేసెస్ గమనిస్తే అందరూ లిటరేట్స్, కొద్దిగా బాగా వెల్ ఆఫ్ ఉన్న ఫ్యామిలీస్ మాత్రమే మన డిజిటల్ అరెస్ట్ సంబంధించి కానీ, ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ సంబంధించి కానీ బాగా అవేర్నెస్ ఉంటే, రెగ్యులర్ గా మనం పేపర్ చదవడం కానీ, టీవీ న్యూస్ ఛానల్ చదవడం కానీ, మనం సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్న వాళ్ళే ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవుతున్నారు. సో ఇన్ అవేర్ అంటే ఈవెన్ డిజిటల్ అరెస్ట్ కాన్సెప్ట్ లేదని కూడా చెప్తున్నాము. ఏ కంపెనీ, ఏ షేర్ మార్కెట్ యాప్ కానీ ఎవ్వరు గ్యారెంటీ రిటర్న్స్ ఇవ్వరు. ఇప్పుడు మనకు ఇంత సిచ్యువేషన్ ఉన్నప్పుడు, మనకు డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ లో డిఫరెంట్ టైప్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు కూడా ప్రతిరోజు నీకు 10 to 15% guarantee returns ఇస్తున్నారు అన్నప్పుడు మనం అర్థం చేసుకోవాలి. అది చేసుకొని మనం ఏంటి ఇలాంటివన్నీ ఇన్ఫర్మేషన్ డేటా తీసుకున్న తర్వాత వీళ్ళు ఈ ఫ్రాడ్స్ అవన్నీ చేస్తున్నారు. అట్ the same time ఎవరైనా మన అకౌంట్స్ ని అడగడం కానీ, మాకు అకౌంట్, ఈ అకౌంట్ లో డబ్బులు పడితే మీకు ఇంత పర్సెంటేజ్ ఇస్తామని చెప్పి అలా ఎవరైనా వచ్చి అడిగినా కూడా మనం దాంట్లో ట్రాప్ పడలేదు. ఎందుకంటే రేపు పొద్దున ఏదైనా అకౌంట్ మనం ట్రాక్ చేసుకుంటే వెళ్తే మీ అకౌంట్ మీరు ట్రాక్ చేస్తారు, దాని తర్వాత మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయాలి. ఇప్పుడు ఈ ఏడు మంది ముద్దాయిలలో వన్ ఆఫ్ the person మనం అలాగే అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి కొద్దిగా ఈ డిజిటల్ అరెస్ట్ కాన్సెప్ట్ అనేది లేదు. ఏది ఉన్నా కూడా ఇమీడియట్ గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. ఈ ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ గ్యారెంటీ రిటర్న్స్ అనేది ఎవ్వరు ఇవ్వరు. సో కాబట్టి కొద్దిగా దీనికి తగ్గట్టు కూడా జనాలు అవేర్నెస్ కొద్దిగా క్రియేట్ చేసుకోవాలి. తర్వాత ఏవైతే నెంబర్స్ ఏవైతే మనం ప్రొవైడ్ చేస్తున్నాం, 1930 కానీ ఇట్లాంటివన్నీ మనం నోట్ చేసి పెట్టుకోవాలి. ఏదైనా తర్వాత మన అకౌంట్స్ బ్లాక్ చేస్తామని చెప్పేసి ఎవరైనా కాల్ చేసినా కూడా ఇట్లాంటివన్నీ మనం ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఏ బ్యాంకు మీ అకౌంట్ బ్లాక్ చేస్తామని చెప్పదు. సో అదేదైనా ఉంటే మనం ఫిజికల్ గా వెళ్ళేసి మనం బ్యాంక్ లోనే కనుక్కోవాలి. సో కాబట్టి ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్ జరుగుతున్నా ఆల్రెడీ మీకు చూపించడం కూడా జరిగింది. సో మీడియా వాళ్ళు కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా ఈ సైబర్ క్రైమ్ సంబంధించి కూడా మనం కొద్దిగా ప్రాపర్ ప్రాపగాండా ప్రొవైడ్ చేసామంటే ఎంతో కొంత అట్లీస్ట్ మనం ఒకరిద్దరిని మనము ఆ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ దాంట్లో కానీ డిజిటల్ అరెస్ట్ చూసుకున్నా కూడా మనం కొన్ని లైఫ్ ని సేవ్ చేసినట్టు. Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.